హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక ఖరీదైన మొక్కను చూడబోతున్నాం. ఈ ఖరీదైన విదేశీ మొక్కలు తూర్పుగోదావరి జిల్లా కడియం మండలం కడియపులంకలో ఉన్నాయి. ఈ కడియపులంక రాజమండ్రికి 16 కిలోమీటర్లు, కోనసీమ జిల్లా రావులపాలెంకు 19 కిలోమీటర్ల దూరంలోనూ ఉంటుంది. నేను రాజమండ్రి నుండి వెళ్తున్నాను. నేషనల్ హైవే 216A నుండి వెళ్తున్నప్పుడు ముందుగా మనకు వేమగిరి వస్తుంది. వేమగిరి జంక్షన్ నుండి లెఫ్ట్కి వెళ్తే కాకినాడ, రైట్కి వెళ్తే రాజమండ్రి, స్ట్రైట్గా వెళ్తే రావులపాలెం మీదుగా విజయవాడ వెళ్ళొచ్చు. మనం స్ట్రైట్గా రావులపాలెం వెళ్ళే రోడ్లో వెళ్ళాలి. ఇక్కడ నుండి కడియపులంక 6 కిలోమీటర్లు ఉంటుంది. నర్సరీలు మనకు వేమగిరి నుండే కనిపిస్తాయి. ఈ కడియపులంక పరిసరాల్లో 2000కు పైగా నర్సరీలు ఉన్నాయి. అనేక వేల మంది ఈ నర్సరీల ద్వారా ఉపాధిని పొందుతున్నారు. కడియం నర్సరీలు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, దేశంలోనే ఒక ప్రత్యేక గుర్తింపును పొందాయి. ఇళ్ళు, ఆఫీసులు, పార్కులు, కార్పొరేట్ సంస్థలు, మరీ ముఖ్యంగా రైతులకు మొక్కలు అనగానే గుర్తుకు వచ్చేది ఈ కడియం నర్సరీలే. రైతుల నుండి కార్పొరేట్ అధిపతుల వరకు, సినిమా వాళ్ళ నుండి రాజకీయ నాయకుల వరకు, సామాన్యుల నుండి కోటీశ్వరుల వరకు, తక్కువ ధరలో ఉండే దేశీ మొక్కల నుండి లక్షలు ఖరీదు చేసే విదేశీ మొక్కల వరకు వివిధ రకాలైన వింతైన అరుదైన వేలాది రకాల మొక్కలు ఎన్నో సంవత్సరాలుగా ఈ కడియం నర్సరీల్లో మనకు అందుబాటులో ఉంటున్నాయి. వేమగిరి తరువాత బుర్రిలంక అనే ఊరు వస్తుంది. ఈ రోడ్డు పొడవునా మనకు చాలా నర్సరీలు కనిపిస్తాయి. ఇదేనండి కడియపులంక. మనం చూడబోయే ఖరీదైన మొక్కను కడియపులంకలో ఉన్న శివాంజనేయ nursery వాళ్ళు తీసుకొచ్చారు. విదేశాల నుండి తీసుకువచ్చిన ఖరీదైన మొక్క ఇదేనండి. ఈ మొక్కలు thailand, స్పెయిన్, చైనాలో ఎక్కువగా ఉంటాయి. కంటైనర్లో దీన్ని thailand నుంచి సముద్రం మీదుగా షిప్లో చెన్నై వరకు తీసుకొచ్చారు. అక్కడ నుండి కడియపులంక తీసుకురావడం జరిగింది. ఈ మొత్తం ప్రాసెస్కి 75 రోజులు పట్టిందని శివాంజనేయ nursery మల్లు పోలరాజు గారు చెప్పారు.
నమస్తే అండి, నా పేరు మల్లు పోలరాజు, శివాంజనేయ nursery, kadiyapulanka. నేను గత 30 సంవత్సరాలుగా మేము రకరకాల మొక్కల్ని సేకరించి ఎక్కడో ఇక్కడ లేని రకాల మొక్కలను కూడా బయట దేశాల నుంచి తీసుకొచ్చి ఇక్కడ ప్రేక్షకులకి అందుబాటులో ఉంచి వ్యాపారం చేస్తున్నామండి. అలాగే చిన్న మొక్కల దగ్గర నుంచి పెద్ద మొక్కల వరకు కూడా అన్ని రకాల మొక్కల్ని చేస్తున్నామండి. దాంట్లో భాగంగా ఇది చెరియోసా అని ఇతర దేశాల నుంచి Thailand, చైనా, స్పెయిను వంటి దేశాల నుంచి కూడా మనం మొక్కల్ని ఇంపోర్ట్ చేసుకుని ఇక్కడ మన భారతదేశంలో మిగతా దేశాలతో ధీటుగా ఉండే విధంగా మేము మొక్కలను ఇక్కడ సేకరించి పెట్టడం జరుగుతుందండి. ఇది పెద్ద పెద్ద అపార్ట్మెంట్లలో కానీ విశాలమైన పార్కుల్లో కానీ వేయడానికి అనుకూలమైన ఇది చెరియోసా ఇన్నిగ్నేషన్ అనే మొక్కని 100 నుంచి 120 సంవత్సరాల వయసు గల మొక్క అండి. ఇది బయట నుంచి 3 మొక్కలు తేవడం జరిగింది. ఇది ఇక్కడ ఆహ్లాదంగా ఉందండి. పైన చిగురు వచ్చి పువ్వులు కూడా పోస్తుంది. గతంలో అయితే ఒక కొబ్బరికాయ నాటుకుని మొక్క వచ్చి దొడ్లో నాటుకున్న తర్వాత కాయలు కాయాలని ఎదురు చూసేవారు. ఇప్పుడు అలా కాకుండా కాయలతో ఉన్న మొక్కని నాటుకోవాలన్న ఆలోచన ఈ మొక్కల కొనుగోలుదారుల్లో ఆ అభిలాష ఉండబట్టి వాళ్ళకు అనుకూలమైన మొక్కలు మేము తీసుకురావడం, అలాగే పువ్వులతో రెడీగా ఉన్న మొక్కలు, కాయలతో రెడీగా ఉన్న మొక్కలు, ఎక్కువ వయసుతో తయారైన మొక్కలు ఎక్కువ అడుగుతున్నారు కాబట్టి వాళ్ళ అభిరుచులకి అనుకూలంగా మేము పెద్ద మొక్కలను తీసుకురావడం, మేము తయారు చేసిన మొక్కలు ఇక్కడ పెట్టడం, పెట్టి అమ్మడం జరుగుతుందండి.
మొక్క చూపిస్తానని చెప్పి ట్రంక్ చూపిస్తున్నానేంటని ఆలోచిస్తున్నారా? ఈ మొక్కని 45 రోజులు అబ్జర్వేషన్లో ఉంచుతారు. మీరు చూస్తున్న ఆ చిగుర్లు ఈ మొక్క ఇక్కడికి వచ్చిన తర్వాతే వచ్చాయి. 4-5 మంత్స్లో కొమ్మలు బాగా వచ్చి తర్వాత పింక్ కలర్లో పూలు పూస్తాయని, అవి చాలా అందంగా ఉంటాయని nursery ఓనర్ మల్లు పోలరాజు గారు చెప్పారు. ఈ మొక్కల వయస్సు 120 నుండి 135 సంవత్సరాలు ఉంటాయని, అలాగే ఈ మొక్కల ఖరీదు ఒక్కొక్కటి 35 లక్షల రూపాయలని nursery ఓనర్ చెప్పారు. రెండు మొక్కలను చూశాం కదా, ఇది మూడో మొక్క. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేయండి.